రెబల్ స్టార్ ప్రభాస్ మాస్ మతిపోగొట్టే పని చేయబోతున్నాడు. ఒకే ఒక్క పాటను ఇరవై రెండు భాషల్లో ఆడి పాడబోతున్నాడు. ఫస్ట్ టైం హాలీవుడ్ జనాలు కూడా ఇలాంటి ఓ విచిత్రాన్ని చూడబోతున్నారు. వాళ్ళ సినిమాల్లో పాటలుండవు, అలాని పాటలతో సినిమాలు అక్కడేం కొత్త కాదు. కానీ కల్కి టీం మాత్రం సరికొత్తగా ఏదో చేయబోతోంది. అదేంటో చూసేయండి.
రెబల్ స్టార్ Prabhas kalki సెట్లో చిందేస్తున్నాడు. టక్కర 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 అంటూ మాస్ మతి పోగొట్టే బీట్ కి స్టెప్స్ వేస్తున్నాడు. మూడు రోజుల సాంగ్ షూట్ తో పాటు ఎనిమిది రోజుల ప్యాచ్ వర్క్ ని ప్లాన్ చేసింది మూవీ టీం. ఇక మే తొమ్మిదిన సినిమా రాదు, వాయిదా అంటూ పెరిగినటువంటి ప్రచారానికి ఫిల్మ్ టీం ఫుల్ స్టాప్ పెట్టేసింది. ఇక కల్కి లాంటి సైంటిఫిక్ ఫిక్షన్ సినిమాలో పాటలంటేనే విచిత్రం. అలాంటిది ఒకే పాటని ఇరవై రెండు భాషల్లో ప్లాన్ చేయడం మరో వింత. నిజమే, పది భారతీయ భాషలు, ఇంగ్లీష్, జపనీస్ తో పాటు పది యూరోపియన్ లాంగ్వేజెస్ లో ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నారు. అందుకే ఇందులో మాటలనే కాదు, పాటలను కూడా అన్ని భాషల్లో పాడించాల్సి వస్తోంది. మన బీట్ కి ఇంగ్లీష్ లిరిక్స్ ఎలా ఉంటుంది? యూరోపియన్స్ కి మన స్టైల్ ఆఫ్ సాంగ్స్ ని పరిచయం చేస్తే ఇంకెలా ఉంటుంది? ట్రిపుల్ ఆర్ నాటు నాటు చూసిన వరల్డ్ ఆడియన్స్ కి ఇప్పుడు కల్కి టీం అంతకు మించేలా సాంగ్ ఎక్స్పీరియన్స్ ని రెడీ చేస్తోంది. కల్కిలో మొత్తం రెండు పాటలుంటే ఒకటి మాంటేజ్ సాంగ్ అని తెలుస్తోంది. సో విజువల్స్ మీద వచ్చే పాట సంగతి పక్కన పెడితే డాన్స్ నెంబర్ గా ప్లాన్ చేసిన మాస్ సాంగ్ ని మాత్రం డిస్కో బ్యాక్ డ్రాప్ తో ప్లాన్ చేశారట. అలా అయితే అన్ని భాషల్లో అందరికీ ఈజీగా రీచ్ అవుతుందని ప్లాన్ చేశారట.